ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ ఐదు రాశుల జంటలు పర్ఫెక్ట్ జంటలు. వీరి పెళ్లిళ్ళు స్వర్గంలో నిశ్చయమైనట్లే. వీళ్ళు ఎప్పుడూ కూడా చాలా సంతోషంగా వాళ్ళ జీవితాన్ని గడుపుతారు. ఇందులో మీ రాశి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. భార్యాభర్తలు దేవుడిచ్చిన వరం, పెళ్లి అనేది స్వర్గంలో నిశ్చయమవుతుంది అని అంటూ ఉంటారు. ఆ విధంగా మంచి జీవిత భాగస్వామిని పొందాలని మనమందరం కోరుకుంటాం. కానీ అందరూ అలా ఉండరు. మీరు వివాహం చేసుకున్నప్పుడు మీరు ఎవరితో సంతోషంగా ఉండవచ్చో ఆలోచించండి. అయితే మీకు ఎవరు సరైనదో మీరు ఖచ్చితంగా ఎంచుకోలేకపోవచ్చు. విభిన్న వ్యక్తిత్వాలు, విభిన్న వ్యక్తిత్వ శైలులను మనం ఆకర్షించగలుగుతాం. కొందరు ఇతరులకు మంచి సహచరులుగా ఉంటారు. ఇది వారి మధ్య ప్రేమను చూపుతుంది. సంకల్పం, తెలివితేటలు, ఆశయం, ముఖ్యంగా ప్రేమతో సరిగ్గా జత చేసినప్పుడు అన్ని అసమానతలను అధిగమించవచ్చు. జ్యోతిష ద్వారా మీకు సరైన జంటను మీరు గుర్తించవచ్చు. బలమైన సంబంధాన్ని కలిగి ఉన్న రాశి చక్ర జంటల జాబితా ఏంటో తెలుసుకుందాం. మేషం, కుంభం. మేషరాశి, కుంభరాశి వ్యక్తులు చాలా బలంగా ఉంటారు. వారి సంబంధాల జీవితంలో విసుగు అనేది ఉండదు. ఇది వారి సంబంధాన్ని చాలా సంతోషంగా ఉంచడానికి సహాయపడుతుంది. రెండు రాశులు వారు చాలా ధైర్యంగా ఉంటారు. కాబట్టి వారు ఎల్లప్పుడూ దేనికైనా సిద్ధంగా ఉంటారు. మేషం మరియు కుంభం వివాహం చేసుకుంటే. అలాగే వారి జీవితంలో అనేక సమస్యలు, సవాళ్ళను ధైర్యంగా ఎదుర్కొంటారు. బలమైన సంబంధాన్ని ఏర్పరచుకుంటారు. వారు పడక గదిలో బయట జంటను తయారు మంచి జంటను తయారు చేయగలుగుతారు. ఈ రాశి చక్రం జంట కొత్త విషయాలను ప్రయత్నించడంలో ఆనందిస్తారు. వారు ముఖ్యంగా ఒక యూనిట్గా కలిసి పనులను చేయడానికి ఇష్టపడతారు. ఇక వృషభం, కర్కాటకం. నిజంగా ప్రేమించే వృషభం, సున్నితమైన కర్కాటకం ఒక గొప్ప జంటను చేస్తాయి. ఇద్దరు ఇతరుల పట్ల శ్రద్ధ ఉంటుంది, దయతో ఉంటారు. సంబంధంలో వారు ఒకరితో ఒకరు దయగా, సున్నితంగా ఉంటారని అర్థం. వీరిద్దరు ఒకరినొకరుగా గాఢంగా ప్రేమిస్తున్న శృంగార జంట. అందువల్ల వారి జీవితంలో ప్రతిదానికి అనుగుణంగా ఉంటారు మరియు బలమైన జంటగా చెప్పవచ్చు. ఇక మిథునం, మేషం. మిథునం, మేషం రెండు ఆసక్తికరమైన మనోహరమైన స్వభావం కలిగి ఉంటాయి. మేషరాశి సాహసోపేతమైన స్ఫూర్తిని, జెమినీని ఆకర్షిస్తుంది. కాబట్టి ఒకరినొకరు కలిసి మద్దతు ఇచ్చే క్షణాలు థ్రిల్లింగ్ కంటే తక్కువైతే కాదు. వారి సంబంధాన్ని సంతోషంగా ఉంచుకోవడానికి మేషం మరియు మిథునం కొత్త వెంచర్లను చేపట్టడానికి కూడా ప్రయత్నిస్తారు. ఎందుకంటే ఒకరినొకరు ప్రేమించుకుంటారు మరియు పోటీ పడుతూ ఉంటారు. ఇక సింహం, ధనుసు. సో సింహరాశి సరైన భాగస్వామి ధనుసు రాశి వారు తమలాగే నమ్మకంగా మరియు ప్రతిష్టాత్మకంగా ఉంటారు. సింహరాశి వారు సహజంగా ఉద్వేగభరితంగా ఉంటారు. ధనుసు రాశి వారు ఆత్మవిశ్వాసంతో ఉంటారు. కాబట్టి వారు ఏదైనా ఒకరినొకరు ప్రోత్సహించుకొని జంటగా ఉంటారు. ఈ రాశి చక్రం గుర్తులు వారి భాగస్వాములను రాజులు మరియు రాణుల వల్లే చూస్తారు. ఒకరినొకరు సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి ప్రయత్నిస్తారు. ఇక మీనం, వృశ్చికం. మీనం మరియు వృశ్చికం ఒకదానికొకటి చాలా స్పష్టమైన సంకేతాలు మరొక జత. ఈ రెండు రాశులు తెలివితేటలు మాత్రమే కాకుండా ఎదుటివారి మనసును, భావాలను అర్థం చేసుకుని దానికి అనుగుణంగా ప్రవర్తిస్తారు. అందువలన వారు ఒకరితో ఒకరు సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉంటారు. వారు అవతల వ్యక్తి గురించి ప్రతిదీ తెలుసుకోవాలి అనుకుంటారు. ఎందుకంటే వారికి ఇతరుల భావాలు, అభిప్రాయాల పట్ల గౌరవం ఎక్కువ. అందువలన ఈ రాశి చక్ర గుర్తులు బలమైన జంటను చేస్తాయి. కాబట్టి మీరు వివాహం చేసుకోవాలనుకుంటే మరి ఈ సంబంధం అంటే ఆస్ట్రాలజీ ప్రకారం ఈ రెండు రాశులు కలిసి చేసుకుంటే వారి జీవితం చాలా ఉత్తమంగా ఉంటుంది. కాకపోతే మనం జాతకాలను బట్టి చేసుకుంటాం కాబట్టి ఆ జాతకాలను బట్టి కూడా ముఖ్యంగా ఇలా ఈ రాశి చక్రాలు కలిస్తే ఇంకా ఇంకా చాలా వాళ్ళ వివాహ జీవితం మధురంగా ఉంటుందని ఆస్ట్రాలజీ చెప్తుంది. కాబట్టి ఇలా మీరు చేసుకునేటప్పుడు ప్రయత్నించండి, సంతోషంగా మీ జీవితాన్ని గడపండి. Thank you thank you for watching.